ఇలా అందంగా ఉండే వేల ఏళ్ల నాటి స్తూపాన్ని గుప్త నిధుల కోసం ఈ విధంగా మొత్తం తవ్వేశారు. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులు విలువైన వజ్రాలు, బంగారు ఆభరణాలు మొదలైన విలువైన వస్తువులన్నీ ఈ గుహలో భద్రంగా దాచేవాళ్ళు. ఇది ఆలిమియా గారి సమాధి. ఈయన గురించి ఒక గొప్ప కథ ఉంది, అది కూడా మనం తెలుసుకుందాం. వెళ్ళే దారిలో మనకు సౌమ్యనాథ స్వామి టెంపుల్ కనిపిస్తుంది అనమాట. ఈ దారి చూడండి ఎలా ఉందో, అంతా మట్టి రోడ్డు కానీ వర్షం పడి అంతా బురద బురదగా ఉంది. బండి చాలా స్కిడ్ అవుతుంది ఇక్కడ. గవర్నమెంట్ వాళ్ళు టూరిజంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి 2015లో వీటిని నిర్మించారు.
ప్రజెంట్ మనము కడప జిల్లాకు 55 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నందలూరు మండలానికి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ఆడపూరు దగ్గర ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలకైతే మనం రావడం జరిగింది. వీటికి ఎంతో చరిత్ర ఉంది. ఒకసారి మనం వెళ్ళి వాటిని తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని అందులో ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను.
హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనము కడప నుండి తిరుపతికి వెళ్ళే దారిలో ఉన్నాము. మనం ఇప్పుడు నందలూరు దగ్గర ఉన్నాము. ఇది తిరుపతి రూట్ అనమాట. మనకు అక్కడ ఆర్చి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఆ బౌద్ధ స్తూపాలకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ కట్ అవ్వాలి. దాదాపు నందలూరు ఈ సర్కిల్ నుంచి అక్కడ బౌద్ధ స్తూపాలకు చేరుకోవడానికి దాదాపు 3 నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మనం ఆర్చి నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఈశ్వరుని టెంపుల్ కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఊర్లోకి వెళ్తాము. ఇలా రైట్ సైడ్ వెళ్తే మనం ఆ బౌద్ధ స్తూపాలకు చేరుకుంటాం. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు సౌమ్యనాథ స్వామి గుడి కనిపిస్తుంది. ఇది చాలా పురాతనమైన గుడి. మనం ఈ రూట్లో వచ్చామన్నమాట ఇక్కడికి. ఇక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. అది మనము టెంపుల్ దాటి కొంచెం ముందుకు రాగానే మన ఎదురుగా కొన్ని కొండలు కనిపిస్తున్నాయి చూసారా? ఇప్పుడు నేను జూమ్ చేస్తాను చూడండి. అదే ఆ కొండ, అక్కడే మనకు బౌద్ధ స్తూపాలు అనేటివి ఉన్నాయి. ఇక మనం కొంచెం ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాం. ఈ స్తూపాలకు ఎంతో చరిత్ర ఉంది. దాదాపు 2000 సంవత్సరాల నాటివి ఈ స్తూపాలు. వీటి చరిత్ర చాలా గొప్పదన్నమాట. మనం వెళ్తూ ఒక్కో దాని గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. గౌతమ బుద్ధుడు కోరికలను జయించడం ద్వారానే మనిషి ఉన్నత స్థితిని చేరుకోగలడని చెప్పిన గొప్ప తాత్వికవేత్త గౌతమ బుద్ధుడు. అలాంటి గౌతమ బుద్ధునికి సంబంధించినటువంటి ఆరామాలు మన నందలూరులో వెలిశాయి అన్నమాట. మనం ఇంకొంచెం ముందుకు రాగానే అక్కడ ఒక నేమ్ బోర్డు కనిపిస్తుంది. మనం లెఫ్ట్కి కాకుండా రైట్కి వెళ్ళాలన్నమాట. మీరు బాగా గుర్తుంచుకోండి. ఇలా లెఫ్ట్కి వెళ్తే ఈదరపల్లికి వెళ్తాం. లేదు మనం రైట్కి కట్ అయ్యి కొంచెం ముందుకు రాగానే మనకు ఈ బౌద్ధ స్తూపాలకైతే మనం వెళ్ళొచ్చు. ఇప్పుడు మనకు ఒక గేట్ కనిపిస్తుంది కదండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం ఈదరపల్లె బోర్డు చూసాం కదా, అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి గేట్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సిమెంట్ రోడ్డు కొంతవరకు ఉంటుంది, కానీ ఆ తర్వాత మాత్రం మామూలు మట్టి రోడ్డు ఉంటుంది. ఇది 2015లో వీళ్ళు ఇక్కడ అన్ని బాగు చేశారు. కాకపోతే 10 సంవత్సరాలు అయిపోయిందని దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట.
మీకు చెప్పినట్టు దీనికి చేరడానికి ముందు రెండు దారులు ఉన్నాయి. ఇది ఫస్ట్ది అనమాట. రెండో దారి వచ్చేసి మనకు సగం కొండ వరకు వెహికల్ వెళ్తుంది, అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది మాత్రము ఇక్కడ ఆలీమియా గారి సమాధి, అలాగే ఇక్కడ ఒక సొరంగ మార్గం ఉంది, అది ఇవన్నీ మనం చూసుకొని వెళ్ళడానికి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నడచాలి. ఇక్కడ వరకు మనకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. కొంచెం దూరం ముందు వెళ్ళగానే ఇకంతా మట్టి రోడ్డు అనమాట. మీరు ఒకవేళ ఫోర్ వీలర్లో వస్తే గేట్ దగ్గరే మీ బండి ఆపేసి నడుచుకుంటూ రావడం బెస్ట్ అనమాట. ఒక 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇదంతా మట్టి రోడ్డు. బైక్ వాన వర్షం వల్ల బురద చూడండి ఏ విధంగా ఉందో. కనీసం బండి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అదిగాక ఇక్కడున్న పొదలు ఇవన్నీ దగ్గరికి చుట్టూ వచ్చేసాయి అనమాట. ఎక్కడి నుంచి ఏ పాము వస్తుందో కూడా తెలియని పరిస్థితి అనమాట. అతి కష్టం మీద వెళ్ళాలి ఇక్కడికి. ఈ దారికి అటు ఇటు అన్నీ ముళ్ళ పొదలు ఉన్నాయి, కంపలు. మనం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే అన్నీ గీసుకొని పోతాయి. ఇక్కడ ఒక ఇల్లు కట్టినారు, కాకపోతే ఇంట్లో ఎవరు లేరనమాట. బూత్ బంగ్లా లాగా ఉందన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఈ ఇల్లు దాటామంటే కొంచెం ముందుగానే మనకు కనిపిస్తుంది. ఈ ఇల్లే లాస్ట్ అనుకోండి. మనకు ఎదురుగా కనిపించేదే ఇంకా ఎంట్రన్స్ అనమాట. కొంచెం ముందుకెళ్ళి మీకు అన్నీ చూపిస్తాను. మనం బైక్ ఇక్కడ పార్క్ చేసి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. అదో ఇదే మనం వచ్చిన దారి. ఇక్కడ అన్ని బండలు పరిచారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న సమాధి వచ్చేసి ఆలీమియా గారిది. అలాగే ఇక్కడ వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి. ఈ సమాధిని గుర్తుపెట్టుకోండి. మనం కొంచెం పైకి వెళ్ళాక దీని గురించి డిస్కస్ చేద్దాం. ఇదే ఆ స్టెప్స్ అనమాట. ఇవన్నీ పైకి ఎక్కి వెళ్ళాలి ఇప్పుడు మనం.
ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కుతూ మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మనకు ఒక సొరంగ మార్గం కనిపిస్తుంది. దాని గురించి చాలా చరిత్ర ఉంది. దాదాపు 2-3 కథనాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవేంటనేది మీకు ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఇప్పుడు మనం కింద సమాధి చూసాం కదా, అలీమియా గారి సమాధి. ఆ సమాధికి ఇక్కడ ఉన్న సొరంగానికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే ఈ సొరంగ మార్గం మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఈ సొరంగ మార్గం అంటే మనం ఈ దారి గుండానే పైకి వెళ్ళాలి. పొలాలు చూడండి ఒకసారి. ఈ ఇటు సైడ్ వస్తుంది మనకు, మనం వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఇదే ఆ సొరంగ మార్గం. అక్కడ ఉన్న ఆ ఆలీమియా గారి సమాధి మనం చూసాం కదా, ఆయన ఈ సొరంగ మార్గం సిద్ధవటానికి కనెక్ట్ అయ్యిందంట. ఈయన ఈ సొరంగ మార్గంలో దివిటీ సహాయంతో దాదాపు 3 వారాల పాటు ప్రయాణం చేసి అక్కడ సిద్ధవటంలోని మసీదులో నమాజ్ చేసి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాడంట. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన గుర్తుగా ఇక్కడ సమాధిని చేశామని కొందరు అంటారు. ఇంకొకటి ఏమంటే ఈ సొరంగ మార్గం ఎక్కడికి ఉందో తెలుసుకోవడానికి
ఒక కోడిని వీళ్ళు కొన్ని గుర్తులతో ఈ సొరంగ మార్గంలో వదిలేశారంట. అది దాదాపు 3 వారాల తర్వాత సిద్ధవటం వెనుకనున్నటువంటి పెన్నా నదిలో అది బయటికి కనిపించిందని, ఇది సిద్ధవటానికి కనెక్ట్ అయిందని ఇక్కడ ప్రజలు గట్టిగా విశ్వసిస్తారు. పోతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చెప్పిన దాని ప్రకారం బౌద్ధ భిక్షువులు అంటే ఇక్కడ సన్యాసులు బౌద్ధ భిక్షువులు ఉంటారు కదా, వాళ్ళు రాత్రిపూట ఇక్కడ స్టే చేసేవారు అన్నమాట. వారు తినడం కానీ నిద్రపోవడం కానీ విశ్రమించడం కానీ అన్నీ ఈ గదిలోనే వాళ్ళు చేసేవారు, ఈ గుహలోనే. ఈ గుహ వచ్చేసి మనకి లోపల మీరు జూమ్ చేస్తాను చూడండి, లోపల కూడా మనకు వెళ్ళే దారి కనిపిస్తుంది అన్నమాట. రాజుల సంపదను దీంట్లో దాచేవారని, ఆ కాలంలో దీన్ని వినియోగించారని కొందరు చెప్తారన్నమాట. ఇక్కడ ఒక నేమ్ బోర్డు మనం చూసుకున్నాం కదా, ఇక వెళ్ళాల్సిన దారి అదే, అలీమియా గారి సమాధి అది. ఈ స్టెప్స్ ఎక్కుతూ మనం పైకి మనం దాదాపుగా కొండ సగానికి వచ్చేసాము. స్టెప్స్ తర్వాత ఈ విధంగా బండలు వేసింటారు, కొంచెం దూరం వెళ్ళాలి, తర్వాత మామూలు రూట్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి పొద ఏ విధంగా ఉందో, పాములు అయితే అడుగడుగులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా రండి, అటుపక్క ఇటుపక్క చూసుకుంటూ రండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, దట్టమైన పొదలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడి వరకే బండలు, ఇదంతా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఒకసారి వ్యూ చూడండి ఏ విధంగా ఉందో. మనం కొండ సగానికి వచ్చాము. మనకు ఎదురుగా సాయిబాబా గుడి కనిపిస్తుంది. జూమ్ చేస్తాను చూడండి, సాయిబాబా గుడి కనిపిస్తుంది. అదంతా బాహుదా నది. ఇక్కడ అన్ని పంట పొలాలు. వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మనం పైకి వెళ్ళిన తర్వాత చూస్తే ఇంకా వ్యూ అదిరిపోతుందండి.
చూస్తున్న ఈ బౌద్ధ స్తూపాలకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. వీటిని నేను మొత్తం వివరంగా వివరిస్తాను, చరిత్ర మొత్తం ఒకసారి వినండి.
మనం ఆల్మోస్ట్ ఆల్ కొండ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి మనం కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ దీన్ని గుట్ట అని పిలుస్తారు. దీనికి దాదాపు 2 పేర్లు ఉన్నాయి. అందులో మొదటిది వచ్చేసి బైరాగి గుట్ట, ఇంకా రెండోది వచ్చేసి వినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, దీనిని వచ్చేసి లంజ కనుమ గుట్ట అంటారు. ఈ కింది నుంచి ఆ పై దాకా ఉన్నాయి ఈ బౌద్ధ స్తూపాలు. మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనకు ఒక నేమ్ బోర్డు కనిపిస్తుంది చూడండి దీని గురించి. కాకపోతే ఇదంతా పాడుపడిపోయింది, దాదాపు చెట్లు పిచ్చి మొక్కలన్నీ మొలిచి అసలు దారే కనిపించడం లేదు. వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మన కడప జిల్లాలో వేల సంవత్సరాల క్రితమే బౌద్ధం విస్తరించినట్లు చారిత్రక ఆనవాళ్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు ఈ గ్రామం బౌద్ధంతో విరాజిల్లుతుండేది. మేము కింది నుంచి వీడియో తీసుకుంటూ పైకి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సుబ్రహ్మణ్యం గారు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన వచ్చేసి మీరు వీడియో ఎందుకు తీస్తున్నారంటే మేము చెప్పాము, సార్ ఈ విధంగా మేము యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోను అప్లోడ్ చేయడానికి మేము తీస్తున్నాం సార్ అంటే, మీకు పర్మిషన్ ఉందా అన్నాడు. మేము ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు సార్, మాకు అసలు తెలీదు ఇక్కడ ఈ వీడియో తీయడానికి మాకు పర్మిషన్ ఉండాలని అంటే, లేదు వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి పర్మిషన్ తీసుకోవాలి, ఇది వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది అని చెప్పేసి వెంటనే ఆయన వాళ్ళ సార్కు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ సార్ వచ్చేసి మమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగారు. మీరు దేనికి ఈ వీడియో తీస్తున్నారంటే నేను ఒకటే మాట చెప్పాను, సార్ ఇలా నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేసేదానికే నేను ఈ విధంగా తీస్తున్నాను సార్ అంటే, సరే అని చెప్పేసి ఆయన నా ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే నా ఫోన్ నెంబరు, యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ పేరు తీసుకున్నాడు అనమాట. నువ్వు వీడియో తయారు చేసిన తర్వాత ఒకసారి ఆ వీడియోను నాకు వాట్సాప్లో సెండ్ చేయి, నేను చూసి ఓకే అన్న తర్వాత మాత్రమే నువ్వు యూట్యూబ్ ఛానల్లో నీ ఈ వీడియోని నువ్వు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. వాళ్ళకు సరే సార్, నేను అదే విధంగా మీకు వీడియో అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, మీరు పర్మిషన్ ఇస్తేనే నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను సార్ అని చెప్పాను. వచ్చే వాళ్ళకు కూడా నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఒకవేళ ఇలాంటి వీడియోలు తీయాలనుకుంటే ఇక్కడికి వచ్చి యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే మా పర్మిషన్ కంపల్సరీగా తీసుకోవాలి అని చెప్పు. ఒకవేళ మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ వీడియో తీసుకోవాలనుకుంటే కడప ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో మీరు ఒకసారి పర్మిషన్ తీసుకోండి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంటే ఓకే, ఇంకా నో ప్రాబ్లం. లేదు మీకు తెలియకుండా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు అనేవారు అవైలబుల్గా ఉంటారు, వాళ్ళని అడిగినా వాళ్ళ సార్ని అడిగి పర్మిషన్ మనకి ఇప్పిస్తాడు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే నాలాగా వచ్చి మీరు ఇబ్బంది పడకూడదనే విషయంతోనే ఈ విషయం చెప్తున్నాను.
మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు అనే అవైలబుల్గా ఉన్నారు, ఆయన చెప్తారు. సార్, ఇక్కడ ఎన్ని స్తూపాలు ఉన్నాయి చెప్పండి సార్?
13 స్తూపాలు ఉన్నాయి బా.
13 స్తూపాలు ఉన్నాయా?
13 స్తూపాలు ఉన్నాయి వరుసగా. ఇట అట 3, ఇట 10 ఉన్నాయి.
ఇటు సైడ్ 10,
ఈ సైడ్ 10, అట 3.
అటుపై 3. Thank you sir.
ఇక మనం స్తూపాలకు వెళ్ళే దారి అనమాట. మనకు కనిపించేది మొదటి స్తూపము. ఇలా వరుసగా పై వరకు ఉంటాయన్నమాట. ఒక సైడు 12, ఒక సైడు 3. ఇవి పెద్దవి, పెద్ద స్తూపాలు. అటుపక్క చిన్నవి, చిన్న స్తూపాలు అంట. ఇవి మొత్తం 12 ఉన్నాయి, అటు పక్కన 3 ఉన్నాయి, మొత్తం 15 స్తూపాలు. ఇప్పుడు ఆయన చెప్పింది కూడా అదే. వీటి చుట్టుకొలత వచ్చేసి 156 అడుగుల చుట్టుకొలత, 8 అడుగుల ఎత్తులో ఉంటాయి. చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. ఇక మనం స్తూపాలకు వెళ్ళే దారి అనమాట. మనకు కనిపించేది మొదటి స్తూపము. ఇలా వరుసగా పై వరకు ఉంటాయన్నమాట. ఒక సైడు 12, ఒక సైడు 3. ఇవి పెద్దవి, పెద్ద స్తూపాలు. అటుపక్క చిన్నవి, చిన్న స్తూపాలు అంట. ఇవి మొత్తం 12 ఉన్నాయి, అటు పక్కన 3 ఉన్నాయి, మొత్తం 15 స్తూపాలు. ఇప్పుడు ఆయన చెప్పింది కూడా అదే. వీటి చుట్టుకొలత వచ్చేసి 156 అడుగుల చుట్టుకొలత, 8 అడుగుల ఎత్తులో ఉంటాయి. చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. మన దేశంలో బౌద్ధ స్తూపాలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి శారీరక స్తూపాలు, రెండవది ఉద్దేశిక స్తూపాలు. గౌతమ బుద్ధుడు మరణించిన తరువాత ఆయన శారీరక అవశేషాలపై నిర్మించిన ఆవిష్కరణనే శారీరక స్తూపాలు అంటారు. ఇవి మన కృష్ణా జిల్లా మరియు అమరావతిలో శారీరక స్తూపాలు ఉన్నాయి. ఇవి కాక కొన్ని ప్రత్యేక సందర్భాల్లో నిర్మించిన స్తూపాలను ఉద్దేశిక స్తూపాలు అంటారు. నందలూరులోని స్తూపాలనే ఉద్దేశిక స్తూపాలు అంటారు. నందలూరులోనివి ఉద్దేశిక స్తూపాలు. ఇవి మన కడప జిల్లాకే గర్వకారణం. నందలూరు గుట్టపై ఉన్న ఈ స్తూపాలు సున్నపురాయి గారెతో పూత పూయబడినది. కొండ వాలును తలపించేలా ఉంటాయి వీటి ఆకృతి. ఈ బాహుదా నదిలో స్నానమాచరించి ఈ స్తూపాల వద్ద ధ్యానం, పుస్తక పఠనం చేసేవారని, గృహలో బౌద్ధులు జీవనం సాగించేవారని ఇక్కడ చరిత్ర చెబుతుంది.
అనంతపురం జిల్లాలోని ఎర్రగుడిపాడులోను, కర్నూలు జిల్లాలోని పత్తికొండ తాలూకాలోని రాజుల మందగిరిలోను దొరికిన క్రీస్తు పూర్వం 274, 236 కాలం నాటి అశోక చక్రవర్తి వేయించిన శాసనాల ద్వారా కడప జిల్లాలో ఉండే బౌద్ధ ఆరామాల చరిత్ర బయటపడుతుంది. చులియా దేశపు రాజధాని ఆగ్నేయ దిశలో అశోక చక్రవర్తిచే నిర్మించబడిన బౌద్ధ స్తూపం ఉన్నట్లు చైనా యాత్రికుడు హుయాత్సాంగ్ పేర్కొన్నాడు. ఈ స్తూపంలో కడప జిల్లా నందు ఉన్న బౌద్ధ స్తూపం గుర్తించబడింది. చైనా యాత్రికుడు హుయత్సాంగ్ కడప జిల్లా ఆడపూరు సమీపంలోని బాహుదా నది తీరంలో కొండ మీద ఉన్న ఈ బౌద్ధ స్తూపాలను 1913లో గుర్తించాడు. ఆ తర్వాత 1963లో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో కొంతమేర త్రవ్వకాలు చేపట్టారు. ఆ తరువాత పురావస్తు శాఖ వారు 1978 నుండి 1980 మధ్య కాలంలో త్రవ్వకాలు జరిపించారు. త్రవ్వకాలలో 20 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న రాయలసీమలోనే ఎక్కడా లేని ఈ స్తూపాలు బయటపడ్డాయి. పురావస్తు శాఖ త్రవ్వకాల ఆధారంగానే ఈ కట్టడం వెలుగులోకి వచ్చిందనమాట. ఈ త్రవ్వకాలలో ఈ 15 స్తూపాలు కాక సోపానాలు, బుద్ధపాదం, శాతవాహనులకు సంబంధించినటువంటి సుమారు 1600 సీసపు నాణ్యాలు, మృణ్మయ శకలాలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ఇక్కడ ఇవి బయటపడ్డ వస్తువులు అన్నమాట. ఇక్కడ బయటపడ్డ ఈ వస్తువుల ఆధారంగా ఇక్కడ క్రీస్తు పూర్వం 3వ శకం నుంచి 11వ శకం వరకు బౌద్ధ మతం అజరామరంగా వెలుగుతుందని చెప్పవచ్చు. మనము దాదాపు పైకి వచ్చాము. ఇక్కడ చూడండి, గుప్త నిధుల తవ్వకాల కోసము మొత్తం పగలగొట్టేశారు. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. ఇది మధ్యకు కట్ చేసినట్టు మధ్యలో అంతా గుంత తవ్వారు గుప్త నిధుల తవ్వకాల కోసము. ఇలాంటి యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతున్నాయి ఇక్కడ. సరైన భద్రత లేదు. ఎందుకంటే 2000 సంవత్సరాల నాటి కాబట్టి వీటిని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. ఇక్కడ వీళ్ళు సరైన జాగ్రత్త అనేది తీసుకోవటం లేదు. గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడైనా తగు జాగ్రత్త తీసుకొని వీటిని మరమ్మతు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీటికి కాపలా ఖచ్చితంగా అవసరం ఉంది. కానీ గవర్నమెంట్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి ఒట్టి స్తూపాలే కాదు, ఆ కాలం నాటి వారసత్వ సంపద అని చెప్పొచ్చు ఇది. ఇంకా దాదాపు మనము కొండ మీదకైతే ఎక్కేసాము. ఒకసారి నేను చుట్టూ మీకు వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. చూడండి, మనకు ఎదురుగా కనిపించేది బాహుదా నది. బౌద్ధ భిక్షుకులు అక్కడ స్నానం చేసి ఈ స్తూపాల దగ్గర పుస్తక పఠనం కానీ, ధ్యానం కానీ, తపస్సు ఇవన్నీ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ పాములు ఎక్కువగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా రండి. వచ్చేటప్పుడు ఒక కర్ర తీసుకొని అటు ఇటు అదిలించుకుంటూ రావడం చాలా మంచిది. ఎందుకంటే అంతా పొదల మాదిరిగా ఉన్నాయి ఇక్కడ. ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటారు కదా, అట్లా ఏ చెట్టు కింద ఏ పాము ఉందో తెలియట్లేదు ఇక్కడ. చాలా జాగ్రత్తగా రండి వచ్చేటప్పుడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, చాలా జాగ్రత్తగా రావాలి ఇక్కడికి రావడానికి.
మనము దాదాపు కొండ పైకి ఎక్కేసాము. అంటే ఇప్పుడు ఈ ఉండే స్తూపాలను కూడా దాటుకొని కొండ పై వరకు నేను వెళ్ళాలనుకున్నాను. అందుకే వెళ్ళి అక్కడ ఏముందో మీకు చూపించాలనే ఉద్దేశంతో కొండ పైకి ఎక్కేసాను. ఇంతవరకు ఆయన పర్మిషన్ లేదు, ఆ స్తూపాల వరకు చూసుకొని వచ్చేసాయని చెప్పాడు. కానీ ఆయన రాలేదని చెప్పి నేనే కొండ మీదకి ఎక్కేసాను. ఒకసారి ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. మొత్తం నందలూరు అంతా కనిపిస్తుంది మనకు. ఇప్పుడు ఆ దారి కనిపిస్తుంది కదా, అదే మనం వచ్చిన దారి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఏమార్పాటు జరిగిందనుకో ఇంకా వాడు రెస్ట్ ఇన్ పీసే, వాడి ఫోటో దండేసుకోవాల్సిందే. ఇక్కడ అంత లోతులో ఉందన్నమాట. చూడండి మీరు కూడా ఒకసారి ఎంత లోతుందో, నాకు కూడా తెలియదు కానీ అంత లోతుంది. ఇక్కడ మనకు దారి కనిపిస్తుంది కదా, అదే మనం వచ్చిన దారి. అక్కడి నుంచి మొదలుపెట్టి ఇలా వచ్చాము. అటు వెళ్ళకుండా ఇలాగే రావాలి. ఇదంతా మన దారి అన్నమాట, బాగా గుర్తుపెట్టుకోండి. పైకి వచ్చిన తర్వాత చాలా వ్యూ చాలా ప్లజెంటింగ్గా ఉంది. చూడండి ఒకసారి మీరు, చాలా బాగుంది. ఇదే లాస్ట్ అన్నమాట ఈ కొండ. అక్కడ వరకు ఉంది, కానీ అక్కడ ఏం లేదు, మొత్తం అన్ని కంప చెట్లే. ఇదే లాస్ట్. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకు బౌద్ధారామాలకు దారి అని కనిపిస్తుంది కదండి, ఈ నేమ్ బోర్డు పక్కనే ఉంటుంది ఎంట్రన్స్. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మనం ముందు చూసింది సెకండ్ ఎంట్రన్స్ అన్నమాట. మనము మెట్లెక్కి ఓపిక లేదనమా అంటే ఈ దారి గుండా వెళ్ళొచ్చు. దాదాపు సగం కొండ వరకు ఇది చేరుకుంటుంది అనమాట. మనకు కనిపిస్తున్నది గెస్ట్ హౌస్ అనమాట. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఉంది కదా, దాన్ని ఆనుకునే ఉంటుంది. ఇక్కడ ఇది 2015లో నిర్మించారు దీన్ని. దీనికి వాచ్మెన్గా ఒక ఆయన ఉన్నారు. పాపం ఆయనకు 2019 నుంచి శాలరీనే ఇవ్వలేదంట. ఆయన చాలా బాధపడుతున్నారు. అధికారుల చుట్టూ తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేదని చెప్తున్నారు. కనీసం ఇప్పటికైనా ఆయనకు శాలరీ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇది ఈ బౌద్ధారామాల చరిత్ర.
ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching, thank you for supporting.